ఈరోజు కథ unta nee jathaga Part- eighteen. రచించిన వారు రమ్య గారు. ఇక కథలోకి వెళితే, సావి మత్తుగా పిలుస్తాడు రణధీర్. చెప్పండి సూర్య, అతని అల్లరి వాయిస్కి నవ్వుకుంటూ బదులిస్తుంది. అండి అనడం మానేయొచ్చు కదే, ఒట్టిగా సూర్య అనొచ్చు, అండి అని దూరం పెట్టకుంటే. రెస్పెక్ట్ ఇస్తానని చెప్పాగా, మరేంటిక? అది రానాకివ్వు, సూర్యకి ఓన్లీ ప్రేమ మాత్రమే కావాలి, రెస్పెక్ట్ కాదు. సరే, కొద్ది రోజుల తర్వాత అండి అనడం మానేస్తానులే. కొద్ది రోజులంటే ఎన్ని రోజులు? మీరు నాకిచ్చిన టైం అయ్యే వరకు. యాభై ఒకటో రోజు మ్యారేజ్ అవ్వాలంటే ముందు బామ్మకి చెప్పాలి, బామ్మ కంటే ముందు మీ ఫ్యామిలీకి చెప్పాలి. వాళ్ళు నన్ను ఓకే అనాలి. మన ఫ్యామిలీ ఒప్పుకుంటారు. అంత నమ్మకమా? I think మీకు అమరపాలికి మ్యాచ్ అనుకుంటున్నారేమో కదా. వాళ్ళు అనుకుంటే సరిపోదు కదా, నాకు నచ్చాలి, ఇష్టముండాలి. నాకు నువ్వు నచ్చావు, నీ మీద ఇష్టమే కాదు పిచ్చి కూడా ఉంది. నాలాంటి మొండిగట్టం ఎలా నచ్చిందో. మొండిగా ఉన్నావు కాబట్టే నీ యాటిట్యూడ్ బాగుంటుంది స్వీటీ. పొగరుగానా? ఎస్, నీ పొగరు, కోపం, మొండితనం అన్నీ నచ్చాయి. అదే పొగరు మీతో పెళ్ళయ్యాక కూడా చూపిస్తే నా పొగరుతో నీ పొగరికి సమాధానమిస్తా. చిన్న నవ్వుతో రణధీర్ బొగ్గను గిల్లుతుంది సావేరి. సూర్య, ఇంకా పైకి లేవండి, బయటికి వెళ్దాం. ఏం పాపం మోయలేకున్నావా? బెడ్ దిగేస్తూ చిరుకోపంగా అడుగుతాడు. లైఫ్ లాంగ్ మోయడానికి సిద్ధమవుతున్నా, అలాంటిది అరగంట మోయలేనా? ఇంకోవైపు నుండి బెడ్ దిగి రణధీర్కి ఐవింగ్ చేస్తుంది సావేరి. దయ్యం, రెచ్చగొట్టడం ఆపేసి పోవే, వెళ్ళి ఫ్రెష్ అవ్వు. సావేరి ఇంకోసారి ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసరికి హెయిర్ బ్రష్ చేస్తూ కాల్ మాట్లాడుతుంటాడు రణధీర్. అతని చేతిలోని హెయిర్ బ్రష్ తీసుకొని బెడ్ మీద కూర్చోబెట్టి వింత వింతగా జుట్టుని సెట్ చేస్తుంటుంది సావి. ఓ పక్క కాల్ మాట్లాడుతూ ఇంకో పక్క మిర్రర్లో చూసుకుంటే ఏంటి ఇదన్నట్టు సావేరి వైపు చూస్తాడు. వేరే హెయిర్ స్టైల్ ఏదైనా ట్రై చేద్దామని మెల్లిగా చెప్పి సైడ్ పాపిడి తీసి దువ్వడం మొదలెడుతుంది. కాల్ కట్ చేసి మొబైల్ పక్కన పెట్టేస్తూ, నేనేమన్నా ఎల్కేజీ పిల్లని అనుకున్నావా? మిర్రర్లోకి చూస్తూ అడుగుతాడు. బాగున్నారు సూర్య. ఓ రియల్లీ? చేత్తో కొంచెం హెయిర్ అడ్జస్ట్ చేసుకుంటూ అంటాడు. నిజంగానే సాఫ్ట్గా ఉన్నారు, చాక్లెట్ బాయ్లా. నేను చాక్లెట్ అంటే చాక్లెట్ మెల్ట్ అయిపోతుంది, కానీ ఇప్పుడు నేను నిన్ను రెడీ చేస్తాను, నీ కాస్మెటిక్స్ ఇటువ్వు. మీరు రెడీ చేస్తారా? కళ్ళు పెద్దవి చేసి అడుగుతుంది. ఎస్, ఫ్యూచర్లో హెల్ప్ అవుద్ది కానీ ఇటువ్వు. తన కాస్మెటిక్స్ ఉన్న పౌచ్ రణధీర్కిచ్చి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుంటుంది సావేరి. ఆమెని తీసుకొని మిర్రర్ ముందు కూర్చోబెట్టి ఎదురుగా కూర్చుంటాడు. ఆర్డర్లో ఏది ఫస్ట్నో చెప్పు, నీ సజెషన్స్ ఫాలో అవుతాను. పౌచ్లో ఉన్న ఐటమ్స్ టేబుల్ మీదకి దొర్లిస్తాడు. మీరు నన్ను రెడీ చేసి మళ్ళీ మీరే భయపడరు కదా. Don't underestimate me Savi, యాటిట్యూడ్గా అంటాడు రణధీర్. నవ్వుకుంటూ ఒక ట్యూబ్ తీసి అతని చేతిలో పెట్టి ఫస్ట్ ప్రైమర్ అని అది ఎలా రాయాలో చెప్తుంది. ఆమె చెప్పినట్టే లైట్గా ఫేస్ నెక్కి ప్రైమర్ రాస్తాడు.
నెక్స్ట్ ఫౌండేషన్ లైట్గా ఈ బ్లెండర్తో అప్లై చేయాలి అని ఎలానో చూపిస్తే అలానే చేస్తాడు. నెక్స్ట్ కాంపాక్ట్, తరువాత కాజల్, తరువాత లిప్స్టిక్. అన్నీ సావేరి చెప్పినట్టే చేసి లిప్స్టిక్ లిప్స్కి అద్దుతాడు. ఇవేనా, ఇంకేం యూజ్ చేయరా? ఇంకా ఉంటాయి, నేను ఇంతే వాడతాను. మిర్రర్లోకి చూసుకొని not bad. అక్కడక్కడ మేకప్ తనే అడ్జస్ట్ చేసుకొని ఐలైనర్ రణధీర్ చేతికి ఇస్తుంది. ఇది నా వల్ల కాదు సావి, నువ్వే వేసుకో చేతులెత్తేస్తాడు రణధీర్. నవ్వుకుంటూ ఐలైనర్ దానితో పాటు మస్కారా కూడా వేసుకొని ఇంకా వెళ్దామా అంటుంది. అల్లిన జడని విప్పేసి లూజు హెయిర్లో రా, నువ్వు చాలా బాగుంటావు లూజు హెయిర్తో చెప్తాడు. ఫస్ట్ సీయింగ్ ఎఫెక్ట్నా? Maybe, let's go. ముందుకు కదులుతున్న రణధీర్ని ఆపేసి పెర్ఫ్యూమ్ స్ప్రే చేస్తుంది సావేరి. మరి నీకొద్దా? కావాలి. బాటిల్ చేతిలోకి తీసుకుంటాడు. నాకు అలా వద్దు అంటూ రణధీర్ని టైట్గా హగ్ చేసుకొని ఇలా మీ నుండి కావాలి అంటుంది అల్లరిగా. పెళ్ళేమో కానీ ఖచ్చితంగా సెకండ్ హ్యాండ్ మాత్రం తొందరలోనే అయ్యేలా ఉంది. మాట తప్పర్లే, ఇంకా రండి వెళ్దాం. ముందుకు వెళ్ళిపోతున్న సావేరిని వెనక నుండి చూస్తూ నాకు నమ్మకం పోతుంది స్వీటీ అంటాడు. ఆకలేస్తుంది, వస్తారా రారా? వస్తున్నా. రూమ్ లాక్ చేసుకుని ఇద్దరు కాటేజ్ రెస్టారెంట్లో లంచ్ చేసుకుని బయటకు వస్తారు. కారు కోసం దిక్కులు చూస్తున్న సావేరిని ఏం వెతుకుతున్నావు అని అడుగుతాడు రణధీర్. కారు కోసం. మనం కారులో వెళ్ళట్లేదు, మరి నడుచుకుంటూ వెళ్తున్నామా? నో సావి, స్కూటీలో వెళ్తున్నాం. కీస్ సావేరి చేతికిచ్చి స్కూటీ ఉన్న వైపు చూస్తాడు. స్కూటీనా? Are you serious సూర్య? ఇక్కడేం తెలియకుండా స్కూటీలో పోవడమేంటి? అందులోని కీస్ నాకిచ్చారేంటి? తెలుసుకోవడానికి గూగుల్ మ్యాప్ ఉంది. కీస్ ఇచ్చింది నిన్ను డ్రైవ్ చేయమని. ఇంకా రా, ఇంకా మీరు డ్రైవ్ చేయొచ్చు కదా స్కూటీ స్టార్ట్ చేస్తూ అడుగుతుంది. నేను డ్రైవ్ చేస్తే ఇలా కూర్చోడానికి అవ్వదు కదే. వెనక కూర్చొని సావేరి నడుముని చుట్టేస్తాడు. ఎలా వెళ్ళాలి? Right or left? Heart left side ఉండి రైట్ వే చూపిస్తుంది కాబట్టి లెఫ్ట్. ఇదేం అనాలిసిస్? love అనాలిసిస్లే. సావేరి డ్రైవ్ చేస్తుంటే మధ్య మధ్యలో గూగుల్ మ్యాప్ చూస్తూ రూట్ చెప్తుంటాడు రణధీర్. అసలు ఎక్కడికి వెళ్తున్నాం సూర్య? ఇంచుమించు రెండు గంటలుగా డ్రైవ్ చేస్తూనే ఉండటంతో విసుకొచ్చి అడుగుతుంది. ఎలిఫెంట్ వాటర్ ఫాల్స్ అవి, ఇంకో ముప్పై నిమిషాల్లో రీచ్ అవుతాము. ఇంత దూరం స్కూటీనా? Long drive with girl friend అన్నమాట. వైఫ్ అన్నారు. వైఫ్వే సోల్కి. నువ్వు ఓకే అంటే సోల్మేట్ కూడా అయిపోతావు ప్రేమగా చెప్తాడు నడుం మీద చేతులు వేస్తూ. మీరిలా నన్ను డిస్టర్బ్ చేస్తుంటే యాక్సిడెంట్ అయిపోతుంది. అవ్వకుండా నేను చూసుకుంటాలే. సావేరి చేతుల మీద తన చేతులు పెట్టి హ్యాండిల్ కంట్రోల్ చేస్తూ మెడకి ముద్దుల వర్షం కురిపించడం మొదలెడతాడు. బ్రేక్ వేసి స్కూటీ ఆపేస్తూ ఏంటి మీరు అంటూ కోపంగా వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ కోపానికి ఆ కీస్ లాక్కుంటూ నువ్వింత దగ్గరగా ఉంటే I can't control myself, నిన్ను డిస్టర్బ్ చేస్తూనే ఉంటాను అంటాడు. అయితే మీరే డ్రైవ్ చేయండి కిందకి దిగేస్తుంది సావేరి.
రణధీర్ కాళ్ళు రోడ్డు మీదే ఉండటం, బైక్ సైడ్కి పడిపోకుండా ఆపుకుంటూ ముందుకు జరిగి హ్యాండిల్ పట్టుకుంటాడు. అటు ఇటు కాలేసుకొని సావేరి కూర్చున్నాక స్కూటీ స్టార్ట్ చేసి అవసరం లేని దగ్గర కూడా అత్యవసరంగా సడన్ బ్రేక్స్ వేస్తూ వాటర్ ఫాల్స్కి రీచ్ అయ్యేలోపు సావేరిని ముప్పు తిప్పలు పెడతాడు రణధీర్. ఇంకోసారి బైక్ అంటే మీతో చచ్చినా రాను. కోపంతో అతన్ని వదిలేసి పెద్ద తెలిసినట్టు నడక మొదలెడుతుంది. నువ్వు పెళ్ళికి ఓకే అనే వరకు ఇలాంటి పిచ్చి చేష్టలు భరిస్తూనే ఉండాలి. ఆమె కోపానికి నవ్వుకుంటూ ఫాలో చేస్తాడు. ఇలా కూడా బ్లాక్మెయిల్ చేయొచ్చా? ఎలా అయినా చేయొచ్చు. సావేరి చేతిలో చేయి కలిపి వాటర్ ఫాల్స్కి వే చూస్తూ నడుస్తుంటాడు. కాసేపటికి ఫాల్స్ కనిపిస్తుండటంతో ఇలాంటి ప్లేస్ అంటే ఎక్స్ట్రా డ్రెస్ తెచ్చుకునేదాన్నిగా అప్సెట్గా అంటుంది. నీకు తడవాలనిపిస్తే తడు, డ్రెస్ నేను తెప్పిస్తానుగా, ప్రాబ్లం ఏంటి? ఇక్కడ అభిసార్ తారక లేరు కదా. నాయక్ ఉన్నాడు. క్లోత్ స్టోర్కి వెళ్తే సేల్స్ గర్ల్స్ ఉంటారు, తమరు సైజ్ చెప్పొచ్చు. సంతోషించాంలే. నాయక్ మనల్ని ఫాలో చేశారా? నో, మనకంటే ముందే వచ్చాడు. నాయక్కి కాల్ చేసి షాప్కి వెళ్ళి రిటర్న్ కాల్ చేయమని చెప్పి కాల్ కట్ చేస్తాడు. నాయక్ షాప్కి వెళ్ళి కాల్ చేసే వరకు చుట్టూ చూస్తూ టైంపాస్ చేసి కాల్ చేశాక సేల్స్ గర్ల్కి మొబైల్ ఇవ్వమంటాడు రణధీర్. హలో సార్ అంటున్న అమ్మాయి వాయిస్కి మొబైల్ సావేరికిచ్చి చెప్పు అంటాడు. టాప్ అండ్ బాటమ్ సైజ్ లో వాయిస్తో చెప్తుంటే నైట్ డ్రెస్ కూడా చెప్పు, నైట్కి ఇక్కడే ఉంటున్నాం, మేఘాలయ వెళ్ళట్లేదు అంటాడు. అతను చెప్పినట్టే చెప్పి మొబైల్ తిరిగి ఇచ్చేస్తుంది. నాయక్కి తన కోసం కూడా డ్రెస్సెస్ చెప్పి కాల్ కట్ చేసి ఇంకెళ్ళి తడు, ఇరవై నిమిషాల్లో నీ కోసం డ్రెస్ రెడీగా ఉంటుంది అంటాడు. మీరు రారా? మొబైల్ స్కూటీలో పెట్టేసి వస్తా, ఉంటావెక్కడే? ఇంతమంది ఉన్నారు, ఒంటరిగా ఉన్నానా భయపడ్డానికి? చిన్న స్మైల్ ఇచ్చి మళ్ళీ వెనక్కి వెళ్తాడు రణధీర్. ఒక రాయి మీద కూర్చొని నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకొని అతని కోసం వెయిట్ చేస్తూ అక్కడున్న టూరిస్టుని చూస్తూ ఉంటుంది సావేరి. సావి అంటూ పిలుస్తూ దగ్గరికి వస్తాడు రణధీర్. హా సూర్య వెళ్దామా అంటూ పైకి లేచి వెనుతిరిగి ఓ అడుగు వేయబోయేసరికి నాచుపట్టిన రాయి జారి వెనక్కి పడిపోతూ భయంతో కళ్ళు మూసుకొని గట్టిగా సూర్య అంటూ అరుస్తుంది. ఐదడుగుల దూరంలో ఉన్న రణధీర్కి సావేరి పొజిషన్ అర్థమై కాళ్ళల్లో చలనం కంటే ముందే గుండెలో భయం వస్తుంది. ఎందుకంటే సావేరి వెనక్కి పడిపోతే ఆమె తలకి వాటర్లో నుండి బయటికి కనిపిస్తున్న పెద్ద కొండరాయి తగలడమే. రణధీర్ షార్ప్గా రియాక్ట్ అయ్యి పట్టుకునేలోపు బుల్లెట్ స్పీడ్తో ఓ చెయ్యొచ్చి సావేరి మోచేతిని గట్టిగా పట్టుకొని పడకుండా ఆపేస్తుంది. ఐదు సెకండ్స్ లేటుగా రణధీర్ చేయి సావేరి నడుమును చుట్టుకొని ఆమెని పక్కకు లాగుతుంది. సావి ఓసారి కళ్ళు తెరు, వంద దాటి కొట్టుకుంటున్న హార్ట్ బీట్ స్పీడ్తో పిలుస్తాడు రాణా. తనకేం జరగనందుకు టెన్షన్ తగ్గించుకుంటూ మెల్లిగా కళ్ళు తెరిచిన సావేరికి పక్కన ఉన్న రణధీర్ కళ్ళల్లో టెన్షన్ కనిపిస్తుంటే అతని చెంపకి చేతిని పెట్టి తన చేతి మీద చేయున్న వ్యక్తి ఎవరా అని ఎదురుగా చూస్తుంది. టాన్ జీన్స్, హుడీ, చెయ్యెత్తు హైట్, షర్టు నుండే కనిపిస్తున్న కండల షేప్, నుదుటి మీదనే డ్యాన్స్ చేస్తున్న మెస్సీ హెయిర్, మొహం కనిపించకుండా చేస్తున్న స్కార్ఫ్. సావేరి తననే చూస్తూ ఉండటంతో are you okay now hand వదిలేసి క్వశ్చన్ చేస్తాడు అతను. హా, thank you so much చిన్న స్మైల్తో చెప్తుంది. అమ్మాయిని వెంట పెట్టుకుని తిరిగితే కాదు, తనకి ఏం కాకుండా కూడా చూసుకోవాలి మిస్టర్. రణధీర్ వైపు చూస్తూ సీరియస్గా హిందీలో చెప్తాడు. స్కార్ఫ్ నుండి కనిపిస్తున్న అతని కళ్ళని తదేకంగా చూస్తూ thanks for your help, ఇంక నుండి జాగ్రత్తగా చూసుకుంటాను అంటూ షేక్ హ్యాండ్ కోసం చేతిని ముందుకు పెడతాడు రణధీర్. రాణా చేతిని మొహాన్ని కోపంగా చూసి నో నీడ్ అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు అతను. ఇతని వాయిస్ నేనెక్కడో విన్నాను సూర్య ఆలోచిస్తూ చెప్తుంది సావేరి. వెళ్తున్న అతన్నే చూస్తూ who are you mister unknown అనుకుంటూ సావేరిని గుండెకి అదుముకుంటాడు. టెన్షన్ పడ్డారా? ఇంకా కూడా వేగంగా కొట్టుకుంటున్న గుండె చప్పుడికి అడుగుతుంది. ప్రాణం పోతున్నట్టు అనిపించింది. అతను ఎవరైనా నిజంగా నా ప్రాణాన్ని కాపాడి పెద్ద హెల్ప్ చేశాడు. సావేరి రణధీర్ ఆలోచనలు మిస్టర్ అన్నోన్ మీదకి మరలుతుంటే బలవంతంగా ఆపుకుంటూ మూడ్ చేంజ్ కోసం వాటర్లోకి దిగుతారు జంటగా. ఫుల్ క్రౌడ్, చిన్న పెద్ద తేడా లేకుండా పైనుండి జారుతున్న జలపాతం కింద నిలబడి ముద్దగా తడుస్తుంటే రణధీర్ చేతిని పట్టుకుని వాళ్ళకి కొంచెం పక్కగా నడిపిస్తుంది సావేరి. సావేరి వేసుకున్న డ్రెస్ లైట్ కలర్ అవ్వడంతో తను వేసుకున్న జర్కిన్ తీసి ఆమె చేతికిస్తాడు రణధీర్. పొసెసివ్నెస్ నా సూర్య? అందుకుని వేసుకుంటూ చిన్న నవ్వుతూ అడుగుతుంది. కాదు, నువ్వు కంఫర్ట్ ఉండలేవని నాకు తెలుసు, అందుకే. అబ్బా సరే ఇటిచ్చే మరి. నో, నేనవ్వను. అందరూ వేరేగా చూస్తే ఎలా? అదే కదే నేను చెప్పింది. మాటలు చాలు రండి. రణధీర్ హ్యాండ్ పట్టుకొని వాటర్ కిందకి తీసుకెళ్తుంది. చల్లగా ఉన్న నీళ్లు దేహాన్ని వరదలా ముంచెత్తుతుంటే ఆ నీటి తాటికి మెరుస్తున్న సావేరి అందాలను అపురూపంగా చూస్తుంటాడు రణధీర్. పెట్టుకున్న కాటుక నల్లటి చారికలా బుగ్గల మీదకి జారుతుంటే దాని రూపు లేకుండా తుడుస్తూ నీళ్ల వల్ల ఎర్రగా మారిన ఆమె కళ్ళని చూస్తూ చిన్న స్మైల్ ఇస్తాడు. అతడి నవ్వులో కనిపిస్తున్న భావానికి కళ్ళని వాల్చేసి ఓ అడుగు వెనక జరుగుతుంది సావేరి. వాటర్లో లోటస్లా ఉండవని తెలుసుంటే మనిద్దరమే ఇక్కడ ఉండేలా ప్లాన్ చేసేవాడిని సావి, ఇలా టూరిస్ట్తో పాటుగా ఉంచేవాడిని కాదు. సూర్య, ఎందుకు ప్రతిసారి ఇలా బిహేవ్ చేస్తున్నారు? Because I mad at you. నీకు అర్థమవ్వదే నా పెయిన్ ఏంటో. అంత పెయిన్గా ఉందా? చాలా. పెళ్లి చేసుకుందాం సావి ప్లీజ్. నో. దెయ్యం, కొంచెం కూడా పాపం అనిపించట్లేదా నన్ను చూస్తుంటే? ప్రేమ పుడుతున్నట్టు అనిపిస్తుంది. నాకు కొన్ని రోజులు మీ గర్ల్ ఫ్రెండ్గా ఉండే ఎమోషన్ కావాలి. వెంటనే వైఫ్ అయిపోతే పెళ్ళికి ముందు పెద్దగా ప్రేమ లేకుండానే గడిపేశానన్న ఫీలింగ్ ఉంటుంది లైఫ్ లాంగ్.
నేను ప్రేమిస్తున్నా కదా సావి. నేను కూడా ప్రేమించాలంటున్నా సూర్య. మీ ప్రేమని నేను ఫీల్ అయినట్టు నా ప్రేమ మీరు ఫీల్ అవ్వాలి కదా. ఫార్టీ సెవెన్ డేస్ సరిపోతాయా నీ లవ్కి, లేదా ఎక్స్ట్రా కూడా కావాలా? సరిపెట్టుకుంటాలే, మరీ అంత హార్ట్లెస్ కాదు నేను. హోటల్కి వెళ్దామా? ఏం అప్పుడే? నిన్ను కిస్ చేయాలని ఉంది. కిస్కి హోటల్ అవసరమా? రణధీర్ చేతిని పట్టుకొని అందరికీ దూరంగా చిన్న సైజు అడవిలా ఉన్న ప్లేస్కి తీసుకెళ్తుంది సావేరి. ఇప్పుడు కిస్ చేసుకోండి. అతనికి ఎదురుగా ఉండేలా నిలబడి మొహాన్ని పైకెత్తుతుంది. నీ అంత కోఆపరేటివ్ గర్ల్ ఫ్రెండ్ ఎవరికి దొరకదేమో. పొగడ్తలతో వెక్కిరింత కలిపి సావేరి నడుము పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు.